హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మన కాళ్ళ పట్టీలండి. రోజు వాడుకొని కాళ్ళకు పెట్టుకుంటే నల్లగా అయిపోతాయి తొందరగా. ఇవి ఈజీగా తెల్లగా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను. బ్రష్ పెట్టకుండా, గట్టిగా రాయకుండా, కడగకుండా ఈజీగా తెల్లగా ఎలా చేసుకోవాలో చెప్తాను. వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, ఇక్కడ పట్టీలు ఎంత నల్లగా ఉన్నాయో. రెండే రెండు నిమిషాలతో తెల్లగా చేసుకోవచ్చు. ఇక్కడ నేను వాటర్ తీసుకుని, ఒక గ్లాస్ వాటర్ తీసుకొని హాఫ్ స్పూను సర్ఫ్ వేసుకున్నాను. ఒక చిన్న వన్ స్పూను సోడా వేసుకున్నాను. సర్ఫ్ ఏదైనా పర్వాలేదు, మీరు ఏది వాడితే అది. ఒక టీ స్పూను చాకుపత్తా, ఒక టీ స్పూన్ చాకుపత్తా వేసేసుకొని ఇది బాగా మరగపెట్టుకోవాలి. ఇలా పొయ్యి మీద పెట్టుకొని బాగా మరగపెట్టుకోవాలి. ఇలా ఒకసారి కలిపేసుకుంటే అన్నీ కలిసిపోతాయి. ఇది బాగా మసిలేటప్పుడు, ఇప్పుడు బాగా మసులుతుంది. ఇప్పుడు పట్టీలు వేసేసుకోవాలి. ఇందులో ఒక రెండు నిమిషాలు అలాగే ఉడకనిచ్చేసి వదిలేసేయాలి. అలా కొత్త కొత్త ఉడకాలి. చూడండి, నేను ఇంకో పట్టీలు కూడా వేస్తున్నాను. కాసేపు అలాగే ఉడకనిచ్చి బాగా ఉడికిపోయింది చూడండి. అలా మనం స్పూన్తో కలుపుకుంటే అందులో ఉన్న మురికి అంతా వెళ్ళిపోతుంది. కాసేపు పొయ్యి ప బంద్ చేసుకొని ఒక నిమిషం పక్కకు పెట్టేసుకొని తర్వాత చేతితో ఇలా రుద్దేసుకోవాలి, అంతే. బ్రష్ పెట్టే అవసరమే లేదు. ఖాళీ చేతితోటి ఇలా పిసికి, గట్టిగా పిసికి కడిగేయడమే. చూడండి మీరే ఎలా తెల్ల తెల్ల మెరిసిపోతాయో. నేనే షాక్ అయిపోయాను, ఇలా తెల్లగా అయిపోయినాను. అలా ఒకసారి గట్టిగా అలాగే కలుపుకోవాలి, బాగా పిసకాలి వీటిని. ఇప్పుడు మనం వాటర్లో కడుక్కుందాం. అలా వాటర్లో కడుకే కడిగేసుకుంటే అయిపోతుంది. తల తల మెరిచే కాళ్ళ పట్టీలు ఇంత ఈజీగా తెల్లగా చేసుకోవచ్చు. నేనే షాక్ అయిపోయాను. చూడండి ఎలా మెరిసిపోతున్నాయో. రెండు నిమిషాలలో మురికంతా పోయి తెల్ల తెల్లగా మెరిసిపోతున్నాయి.
చూడండి ఎంత తొందరగా తెల్లగా అయిపోయాయో. ఇలా మనం నెలకు ఒకసారి వాష్ చేసుకున్న మంచిగా తెల్లగా ఉండిపోతాయి. అలా ఒకటి తడి బట్ట, అది ఒక టవల్ తీసుకొని తుడిచేసుకొని గట్టిగా వాటర్ పోయేంత వరకు తుడుచుకొని కొద్దిసేపు గాలికి ఆరబెట్టుకోవాలి. చూడండి ఎంత బాగా తెల్లగా అయిపోయాయో. ఏం మురికి లేకుండా నీట్గా అయిపోయింది. ఎక్కువ శ్రమ లేకుండా, బ్రష్ పెట్టి కడగకుండా అంతే చిటికేలో తెల్లగా అయిపోయాయి. చూడండి, వావ్ సూపర్ అయ్యాయి. చూడండి, ఇలా కొంచెం సేపు గాలి కారబెట్టేసుకొని కాళ్ళకు పెట్టేసుకోవాలి. లేకుంటే మీరు అల్మార్లో పెట్టేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.